హాయ్, నా పేరు చింత చెట్టు అండి. నాకు మీ మనిషిలాగానే బోల్డు కష్టాలు ఉన్నాయండి. అదేంటి చింత చెట్టుకి ఇన్ని కష్టాలు అనుకుంటున్నారా? చెప్తానేనండి. నేను చిన్న మొక్కగా ఉన్నప్పుడే మేకలను తినేస్తాయండి. ఆ దశ దాటుకొని కొంచెం ఆ చెట్టు చెట్టు నీళ్ళ పెరిగి పెద్ద అనుకోండి, మళ్ళీ చింత చిగురని మీరే కోసేస్తారండి. అది కూడా దాటుకొని కొంచెం పెద్ద అయ్యి చింతకాయలు కాసే దశకి వెళ్ళాను అనుకోండి, వాన చింతకాయలు కానీ కోసేసి పచ్చడి చేసుకుంటారండి. అది కూడా దాటుకొని ఎక్కడో చిటారు కొమ్మ నా కాయల్ని పెంచుకొని అవి చింతపండులాగా మారిందనుకోండి, మళ్ళీ ఆ చింతపండు కోసం నన్నే కొట్టేస్తారు కదండి. చూసారండి ఎన్ని కష్టాలు పడుతున్నాను. అది దాటుకొని నిలబడి ఉంటే ఏ రోడ్డు పక్కన అడ్డం వచ్చిందని, ఏ కాంట్రాక్టర్కి కోపం వచ్చిందని కొట్టి అవతల పడేస్తారండి. కొట్టి అవతల పడేసినా పర్లేదండి, దాన్ని తీసుకెళ్ళి ఏ తబలానో మృదంగం చేసుకున్నారనుకోండి, ఇంకా రోజు నన్ను వాయించమేనండి. ఇవన్నీ నా కష్టాలు. అలాగే మీకు కూడా బోల్డు కష్టాలు ఉండి ఉండొచ్చండి. అన్నీ తట్టుకొని నిలబడితే జీవితం అండి. హాయ్, నమస్తేనండి. నా కష్టాల గురించి చెప్పాను కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, లేదంటే ఒక షేర్ చేయండి, అది కాకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోద్దండి. ఉంటానండి బాబు, నమస్తే.